Tdp తీరు మారకపోతే మా కార్యకర్తలు బ్లడ్ బుక్ రాయవలసి ఉంటుందని మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి హెచ్చరించారు. బృందావన్ గార్డెన్స్ లోని Ycp ప్రాంతీయ కార్యాలయంలో సోమవారం మోదుగుల మాట్లాడారు. రాజకీయాలలో విమర్శలు, ప్రతి విమర్శలు సాధారణమని, మాజీ మంత్రి పేర్ని నానిపై పవన్ అభిమానులు దాడులు చేయడం సమంజసం కాదని అన్నారు. తమ పార్టీ బ్లడ్ బుక్ రాస్తే ఎవరూ ఆపలేరని అధికార పార్టీ నాయకులు ఆలోచించాలని హితవు పలికారు.
ఇప్పుడు సాధ్యమైనంత వరకు పోలీస్ శాఖ తెలుగుదేశం పార్టీలో మరి మేము కూడా ఐదేళ్ళు ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ల మీద కానీ, తెలుగుదేశం పార్టీ నాయకుల ఆస్తుల మీద కానీ ఎక్కడా దాడి చేయలేం మేము. ఈ రోజున రాజకీయ కక్ష కార్పణ్యాలు ఉన్నటువంటి గ్రామాల్లో జరిగితే జరుగుండొచ్చు కానీ మేమంటూ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎవరు కూడా మేము ప్రోత్సహించలేదు ఇటువంటి పనులకి. ఈ రోజున ఇదే పని పేర్ని నాని గారు రాజకీయంగా పవన్ కళ్యాణ్ విమర్శించారు. ఎంతోమంది విమర్శిస్తారు రాజకీయంగా, వ్యక్తిగతంగా ఏమైనా విమర్శించారా? మరి అటువంటిప్పుడు పేర్ని నానికే ఈరోజు, మాజీ మంత్రి గారికి ఈరోజు రాష్ట్రంలో రక్షణ లేకపోతే రేపొద్దున మమ్మల్ని కూడా ఇదే పనిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇది పునరావృతం చేయమనేటువంటి ధోరణితో మీరు ప్రవర్తిస్తున్నారా? లేకపోతే ఇవన్నీ కూడా మీరు రెడ్ బుక్ ఉంది, మేము కూడా బ్లడ్ బుక్ ఒకటి రాసుకోమంటారా? మేము కూడా నాలుగు బుక్లు మెయింటైన్ చేస్తే రేపు పొద్దున మీరు ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయో మీకు, రేపు పొద్దున ఇట్లాగే దాడులు జరుగుతూ ఉంటే మా చేతుల్లో కూడా మేము కంట్రోల్ చేయని పరిస్థితి వస్తుంది రేపు రాష్ట్రంలో. అందుకని అధికారం ఉందా ప్రతిపక్షంలో ఉన్నామనేది కాదు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అంశతో ఉన్నటువంటి ఈ పార్టీ కంపల్సరీగా ఆయన రాష్ట్రంలో ఉన్నప్పుడు బాలకృష్ణ ఏ రకంగా రక్షించాడు? ఎవరు అదినా తెలుగుదేశం పార్టీ నాయకుడు. అటువంటి గొప్ప మనిషితోటి వచ్చినటువంటి ఈ పార్టీ ఇది. అవన్నీ మర్చిపోయారా? అందుకని ఈరోజు ఏంటంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ఏదో అది ఒక మనకు ఏదో హక్కు ఇచ్చినట్టు అనుకోవద్దు. ఇది రాజుల పరిపాలన కాదు, సామంతరాజులు ఈ రాష్ట్రంలో లేనే లేరు. ఇది ప్రజాప్రభుత్వ పరిపాలన, ఒక డెమోక్రసీలో ఉన్నాం కాబట్టి పేర్ని నాని గారి మీద దాడినటువంటి ఖండిస్తున్నాం. డెఫినెట్గా ఇటువంటి కనుక ఉంటే మట్టుకి మా కార్యకర్తలు అందరూ రాసుకుంటారు. ఒకవేళ నాయకులు మర్చిపోయినా, మంత్రులు మర్చిపోయిన మట్టుకు కార్యకర్తలు మట్టుకు మర్చిపోరు.